దళితులు కానివ్వండి, ఇంకెవరైనా కానీ మీరందరూ కూడా హిందువుల కిందకే వస్తారండి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అనొచ్చు మీరు దళితులు మిమ్మల్ని అణగదొక్కుతున్నారు అని చెప్పి. ఇక్కడ హిందువులకు ఎటువంటి పార్షియాలిటీ లేదు. హిందువులందరూ ఒకటే. అది బ్రాహ్మణుడు కానీ, ఆ నాయుడు కానివ్వండి, లేక మాదిగ కానివ్వండి, మనం అంతా ఒకటే. ఈ మాట ఈ మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ తిరుపతిలో వెళ్ళడానికి హక్కు ఉంది. ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతుంది కేంద్ర ప్రభుత్వం కూడా అన్య మతస్థులు, హిందువులు కాని వారు మాత్రమే. మనం అందరం హిందువులము, మనం కలిసికట్టుగా ఉందాం. వీళ్ళు కుల మతాలు చేయనివ్వండి, మత రాజకీయాలు చేయని, ఇంకేమైనా చేయనివ్వండి, మనం కలిసి కలిసికట్టుగా ఉందాం. కలిసికట్టుగా వైఎస్ఆర్సీపీ జగన్కు బుద్ధి చెబుదాం.
ఓకే సార్, అట్లాగే కుల రాజకీయాలకి, కులం తక్కువ వాళ్ళకి తెలుగుదేశం పార్టీయే పైకి తీసుకొచ్చింది. కానీ అలాంటి పార్టీ మీద కుల రాజకీయాలు వేస్తున్నారు, వాళ్ళకేం చెబుతారు?
అనాలోచిత తెలివి తక్కువతనం అన్నట్టు ఇది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చెప్తే ప్రజలు వినే స్థితిలోనే ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలీదు ప్రజలు వినే స్థితిలో కాదు, చెప్పు తీసుకొని కొట్టే స్థితిలో ఉన్నారని చెప్పేసి. నిన్న జోగి రమేష్ ఇల్లు కాలబెడితే స్పాట్లో విలేకరు చెప్తున్నాడు, వాళ్ళ కార్యకర్తలే అంటబెడుతున్నారని చూడండి అని చెప్పేసి. అంత నిజం బయటకు వచ్చింది. అంటే నిజం చూడడం అనేది ఓన్లీ కార్యకర్తలు విలేకరులు చూపించడమే కాదు, ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. వెంట వెంటనే నిజాలు తెలుసుకుంటున్నారు. మీరు మారండి, ప్రజలు అనేది మీరు చెప్పే మాటలు వినేటట్టు లేరు. వాళ్ళు కూడా తెలివిని తెలివిని తెచ్చుకున్నారు, తెలివిలో బతుకుతున్నారు. మీరు మారకపోతే రేపు పొద్దున పదకొండు అనేది కూడా మిగలదు మీకు.
ఓకే సార్, అట్లాగే పోలీస్ శాఖలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి అల్లర్లు జరిగితే వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. వాళ్ళని ఏమైనా పెంచే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తారా అని అంటున్నారు. చేస్తారా?
ఖచ్చితంగా పెంచాలండి, పెంచాలి, ఖచ్చితంగా పెంచాలి. డిప్యూటీ సీఎం chandrababu naidu గారు అంటే కాస్త సాఫ్ట్ అండి. ఈ పని చేయాలంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే చేయాలి. పోలీస్ శాఖను పటిష్టం చేయాలి. ప్లస్ వాళ్లకు కొన్ని హక్కులు అనేటివి ఖచ్చితంగా కల్పించాలి. స్పెషల్గా ఆయనకు తెలుసు ఏ హక్కులు అనేటివి. ఆ హక్కులు కనుక కల్పిస్తే ఖచ్చితంగా ఇక్కడ కూడా యూపీ రాజ్యం వస్తుంది. ఒక హిందూ అనేది తలెత్తుకొని బతకగలుగుతారు. ఇప్పుడు మత మార్పిడి అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మత మార్పిడి చాలా జరిగినాయి, ఇప్పుడు కూడా ఆగట్లేదు అవి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఇంకాస్త శ్రద్ధ తీసుకొని పోలీసులకు కొన్ని హక్కులు ఇవ్వండి, వారు మా హిందువులను రక్షిస్తారు. Thank you అండి.
Okay sir, thank you.